Police officer, any police officer not below the rank of super. ఇంకోటి ఏంటి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ షార్టేజ్ ఉంది కదా. ఇదివరకు మేము కూడా కొన్ని చోట్ల పోలీసు వాళ్ళని స్పెషల్ పర్మిషన్ తీసుకుని వాళ్ళ చేంజ్ చేసేవాళ్ళం కేసు. స్పెషల్ పర్మిషన్ తీసుకుంటే వాళ్ళ దగ్గర వాళ్ళ చేయించేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఇంకా చక్కగా ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర చెప్తారు. ఇదేమో ఢిల్లీ వరకు, ఇది ఢిల్లీ వరకే కలెక్టర్ గారు అపాయింట్ చేయొచ్చు. కలెక్టర్ గారు అపాయింట్ చేసి ఏంటంటే 14 డేస్ ముందు గవర్నమెంట్ నోటీస్ ఇవ్వాలి. అది కూడా పెట్టారు. తర్వాత పనిష్మెంట్ చూడండి ఎలా మార్చించారు. ఫైన్ ఉండేది కదా, ఇప్పుడు ఏమో 50,000 ఫైన్స్ పెంచేశారు. ఆయన ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ పనిష్మెంట్ ఎంత చేయొచ్చు?
Hello.
First class magistrate punishment ఎంత చేయొచ్చు? ఉన్న దాంట్లో కేఎఫ్సీ ఏమో 50,000 fine. Second class magistrate 5,000, 10,000 దాకా చేయొచ్చు. ఇందులో ఇంకోటి ఉంది.
నమస్తే.
బాగా ట్రబుల్సమ్గా ఉండేది కూడా 41A కదా. 41A B ఎలా ఉంది?
ఐఎల్పిఏ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చట్టాలపైన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 2023 సంవత్సరంలో ఐపీసీ, సిఆర్పిసి, ఇతర చట్టాల మార్పు జరిగింది. ఆ చట్టాలు, కొత్త చట్టాలపైన న్యాయవాదులకు అవగాహన కల్పించడం కోసం ఐఎల్పిఏ సంస్థ వారు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ శిబిరం కార్యక్రమంలో దాదాపు 200 మంది న్యాయవాదులు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు ప్రేమలత గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేములవాడ, సిరిసిల్ల సీనియర్ సివిల్ జడ్జిలు మరియు సిరిసిల్ల జూనియర్ సివిల్ జడ్జి గారు మరియు అంతేకాకుండా రాజన్న సిరిసిల్ల జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, వేములవాడ అధ్యక్షులు, అంతేకాకుండా ఇతర సభ్యులందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.